మిత్రులందరికీ నమస్కారం. బక్కా జడ్సన్ గారు, మేడం శ్రావ్య గారికి. ఇది ఫ్యూచర్ సిటీ అంటే, ఫ్యూచర్ సిటీ అంటే మనకి హైదరాబాద్ ఫ్యూచరా, ఫ్యూచర్ సిటీ ఫ్యూచరా మనకు తెలియదు. ప్రీ లాంచింగ్ అనేది హైదరాబాద్ లేదు, ప్రీ లాంచింగ్లో ఫెయిల్ అయింది అది ఫ్యూచర్ సిటీ ప్రారంభం. ఒకటి, ఈ మూసీ గేట్లు, అసలు మూసీ కెపాసిటీ ఎంత, మూసీ అనేది ఎంత విడుతులు ఉందనేది కూడా ఎవరి దగ్గర మరి డీటెయిల్స్ ఉన్నాయి, నాకైతే జనరల్గా తెలియదు. అది వంద నుంచి నూట ఇరవై మీటర్లు వెడల్పు ఉంది. ఒక్క టీఎంసీ నీరు వదిలితేనే తట్టుకోలేక మొత్తం అల్లకల్లోలం చేసింది రోడ్లన్నీ. ఆ ముప్పై ఐదు వేల క్యూసెక్లు వదిలేరు మొన్న నాలుగు రోజుల్లో, అంటే మూడు ఈక్వల్ టు మూడు టీఎంసీలు నీళ్లు. అది ఒక పెర్నియల్ రివర్ కాదు, ఒక సీజనల్ రివర్. దానికి పదివేల కోట్లతోటి పునరుజ్జీవనం, అదేమన్నా ఇంతకుముందు జీవం లేదా దాంట్లో? పంతొమ్మిది వందల ఎనిమిది వరకు అప్పుడు ఒక ల్యాండ్ మార్క్ ఏంటంటే వరదలు వచ్చినాయి, ఒక రెండు జలాశయాలు కట్టారు, అక్కడ నుంచి నీళ్లు అప్పుడు అన్ సీజన్లో నీళ్లు లేకపోవచ్చు. అది అది నది తప్పు కాదు, మన తప్పు, ఎందుకంటే నీళ్లు కంట్రోల్ చేశారు అక్కడ. ఇప్పుడు మళ్ళీ దాన్ని పునరుజ్జీవనం పేరుతోటి నీళ్లు తీసుకొచ్చే పనికి పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఒక ఆ పదివేల కోట్లకి మరి ఈ ఇరవై టీఎంసీ నీళ్ళకి ఎంత పడుతుంది ఈక్వల్గా? కాళేశ్వరం కంటే డబల్ ఖర్చు వస్తుంది. ఆ నీళ్లు తాగటానికి ఇవ్వాలంటే ప్రజలకు మరి ఎంత పన్నులు ఫ్రీగా ఇస్తారు నాకు తెలియదు. లీటర్కి ఎంత పడుతుంది అనేది అవన్నీ డిపిఆర్లు ఉండాలి. అసలు ఇక్కడ డిపిఆర్లు మూడు మూడు కంపెనీలకి ఇచ్చారు. హమండార్ఫ్, ఓహెచ్, ఏదో రెండు మూడు కంపెనీలు చూసినప్పుడు ఏది డిపిఆర్ ముందు ఇచ్చింది? ఒకళ్ళు ఇస్తే ఆ డిపిఆర్ను ప్రకటన చేయకుండానే ప్రాజెక్టులు స్టార్ట్ చేసేసారు. ఏది మల్లన్న సాగర్ నుంచి గండిపేట వరకు. మరి ఆ డిపిఆర్ కనపడాలి కదా అక్కడ. అది హ్యామ్ ప్రాజెక్ట్. హ్యామ్ ప్రాజెక్ట్ అంటే స్కామ్ ప్రాజెక్టులు. వీళ్ళు ప్రైవేట్ వాళ్ళు పెట్టుబడులు ఉత్తనే పెడతారా? ఇప్పుడు మెట్రోలో ఎల్ఎన్టీ ఎంతో ముందుకు వచ్చి చేసింది, ఇప్పుడు ఆల్రెడీ ఫెయిల్ అయిందని చెప్తున్నారు కదా, హ్యాండ్ ఓవర్ చేసేసింది, రెజ్యూమ్డ్ the government. మరి ఇప్పుడు ఇది కూడా రేపు వాడు గిట్టుబాటు కాక చేతులు ఎత్తే ఆ పవర్ పే చేయలేక ఆ నీళ్ళు రానప్పుడు ఈ డబ్బులన్నీ వృధా అవుతాయి కదా. ఇప్పుడు ప్రజలు నిజంగా గండిపేట నీళ్ళు తాగాలి అంటే అది గవర్నమెంట్ ఎన్ని నీళ్లు రెండు ఇరవై టీఎంసీ నీళ్లు సప్లై చేయడానికి ఎంత ఖర్చు వస్తుంది అనేది కూడా క్యాల్కులేషన్ కావాలి. అఫెక్ట్ అవ్వలేదు. ఇప్పుడు లోన్లు ఏది వరల్డ్ బ్యాంక్ కాదు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నాలుగు వేల కోట్ల లోను. మరి ఇప్పుడే వడ్డీలు కట్టడానికి వడ్డీలు తెచ్చి కడుతున్న పరిస్థితి డెట్ ట్రాప్లో ఉంది మన స్టేట్ అని అందరూ కోడే కూతున్నారు. వాళ్ళే చెప్తారు, గవర్నమెంటే చెప్తారు సెల్ఫ్. మరి ఈ అప్పులు కట్టి మళ్ళీ కొత్త ప్రాజెక్టులు ఎత్తున పెట్టుకొని ఫ్యూచర్ సిటీ అనేటువంటి ప్రీ లాంచింగ్లో పెట్టి అక్కడంతా పర్యావరణం హాని చేసి రైతులకు సరైన నష్టపరిహారాలు ఇవ్వక మరి కోర్టులో కేసులు వేయించి అంతా ఒక మిస్క్రియేట్ చేస్తున్నారు. తెలిసి చేస్తున్నారు, తెలియజేయాలి తెలియదు. ఇంకా మేజర్గా ఏంటంటే ఈ హ్యామ్ అనేది చేసే సంస్థకి రెండు వేల కోట్లు వర్క్ ఇచ్చినట్టు ఏదో మొన్న పేపర్లో చూసాం, స్పీడప్ చేశారు. హ్యామ్ అనేది ఎంత ఖర్చు, అది ఒక ఇరవై టీఎంసీలకి ఖర్చు అది రెండు వేల కోట్లు అంటే కనీసం వంద కోట్లు టీఎంసీ ఇక్కడ పడింది. వంద కోట్లైనా ఎక్కువ మరి క్యాల్కులేషన్. ఇరవై టీఎంసీలకి రెండు వేల కోట్లు అంటే ఇంకోటి, అంతకుముందు ఒక ఏడు వేల కోట్లు పెట్టి మల్లన్న సాగర్ కట్టారు. ఇవన్నీ ఇప్పుడు వీళ్ళు చెప్పేది పదివేల కోట్లు ఏదో మూసీకి ట్రంక్ లైన్స్ ఏర్పాటు చేస్తున్నారు, అది ఓకే, ఇట్లా మురుగునీరు రాకుండా చేయొచ్చు. అసలు అది ఎంత ఎలాడిపోతుంది, యాభై మీటర్ల బఫర్ జోన్ అంటున్నారు. ఇక్కడ హైడ్రా మొదలుపెట్టినప్పుడు ఎయ్యి కూడా అసలు దీనిలో లేవు, అజెండాలో లేవు, గవర్నమెంట్ దీంట్లో లేవు, లుకౌట్లో లేవు. హైడ్రా మొదలుపెట్టి కొన్ని చెరువుల్లో కూలగొట్టిన తర్వాత ఈ చెరువుల్లో కలుషితం నీళ్ళని మూసీలోకి వచ్చారు. మూసీ ప్రాజెక్టును రిజర్వేషన్ అన్నారు, సబర్మతి, సట్లేజ్ ఏదో కొన్ని పేర్లు చెప్పారు. అవి చేసిన తర్వాత డిపిఆర్లకి వెళ్ళారు, డిపిఆర్లు వచ్చినది తెలియదు. ఈ లోపల నీళ్లు వదిలారు. జడ్సన్ గారు చెప్పినట్టు మూడు రోజులు కంటిన్యూ ముప్పై ఐదు వేల క్యూసెక్లు వదిలారు. అంటే పదకొండు వేల క్యూసెక్లు ఒక టీఎంసీ, ఒక ఇరవై నాలుగు గంటలు ప్రవహిస్తే లెక్క అది. అంటే అది ఒక టీఎంసీ తట్టుకోలేకపోయిందనే కదా మూడు రోజుల్లో రోడ్ల మీదకి వచ్చేసింది. ఇరవై టీఎంసీ నీళ్ళు ఎప్పుడు వదులుతారు తీసుకొచ్చి? అక్కడ ఉన్న కెపాసిటీ ఏడు టీఎంసీలు, రెండు రిజర్వాయర్లు కలిపి. ఇప్పుడు వంద సంవత్సరాలైంది కట్టి, అందులో ఒండ్రు తీయాలి, ఆ క్యాచ్మెంట్లో కలిసి అటు గెస్ట్ హౌస్లు గెస్ట్ హౌస్లు డెఫికేషన్ డ్రైనేజీలు కలగకుండా చూడాలి అనేది ఒక అసలు అది లేదు ఇందులో. ఈ కాంపోనెంట్లో మూడు కాంపోనెంట్స్లో అది ఎక్కడా లేదు. ఆ అది క్లీనింగ్ లేనంతసేపు ఇప్పుడు నువ్వు గోదావరి నీళ్ళు కలిపినా గండిపేట నుంచి మళ్ళీ ఆ కుళ్ళు కలుస్తూనే ఉంటుంది. ఇది మరి తల తోకలేందా లేదా ఎవడో చెప్పులు కొనుక్కొని తలక తొడుక్కున్నాడు వెనకటికి ఏదో ఖరీదైన చెప్పులు అని అట్లా ఉంది ఈ ప్రాజెక్టులు. నేను ఏదో ఒకటి చేయాలి, ఇంప్రెస్ చేయాలంటే ఇది కాదు, ఒక దాంట్లో సైంటిఫిక్గా ఆలోచించి ఈ డిపిఆర్లు చేసే ఫారిన్ కంపెనీ వాళ్ళకి ఏం తెలుసు హైదరాబాద్ గురించి, సింగపూర్ వాడు హాంకాంగ్ వాడికి ఏం తెలుస్తుంది? ఇక డ్రోన్ సర్వేలు జరిగినాయి అన్నారు, ఏదో జరుగుతుండొచ్చు. కానీ ఫ్యాక్చువల్ మ్యాట్రిక్స్ వచ్చి ఆ నది కెపాసిటీ ఎంత, దాంట్లో ఇప్పుడు డిస్ప్లేస్మెంట్ ఎంత చేయబోతున్నారు, వాళ్ళు ఏంటనేది ఎవరికి పబ్లిక్ నోటిఫికేషన్ చేసి పబ్లిక్ తీసుకోవాలి. పబ్లిక్ నుంచి ఎవరి నుంచి తీసుకున్నట్టు లేకుండా ముందు అక్కడ నీళ్లు నింపడం ముందు ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారు. ఆ నీళ్ళు తెచ్చి ఎక్కడ పోస్తారు? ఎక్సెస్ వర్షం నీళ్ళకే తట్టుకోవట్లే ఆ ప్రాజెక్టులు. మళ్ళీ తీసుకొచ్చి లిఫ్ట్ చేసి అంత ఖరీదైన నీళ్ళు తీసి మళ్ళీ జనం మీదకి వదులుతారా? అది ఫ్యూచర్ సిటీ డెవలప్ చేస్తారా, ఈ హైదరాబాద్ ఫ్యూచర్ని చూస్తారా అనేది ఒక ముఖ్యమైన అంశం. Thanks Jadson గారు.